స్వామీజీ ద్వారా గుండె పగిలే నిజం తెలుసుకున్న ఆనంది షాక్లో జీవన. ఆనంది అయితే దిగులుగా ఉండడంతో ఆదిత్య అయితే తనని నవ్విస్తూ ఉంటాడు. అది చూసిన శశికాంత్ అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. ఈ విషయం వెంటనే సునందతో చెప్పాలి, ఈ అద్భుతమైన దృశ్యాన్ని సునందతో చెప్పాలి అంటూ ఇక సునంద దగ్గరికి వెళ్ళి జరిగిందైతే చెప్తాడు. వాళ్ళిద్దరినీ చూస్తూ ఉంటే నాకు చాలా ఆనందంగా ఉంది సునంద, ఇక మనం లేట్ చేయడానికి వీల్లేదు, వాళ్ళిద్దరినీ భార్యాభర్తలుగా ఒకటి చెయ్యాలి, నువ్వు వెంటనే ముహూర్తం పెట్టించు అంటూ శశికాంత్ అనంగానే సరేనండి ఈరోజే పెట్టిస్తాను అంటూ చెప్తూ ఉంటుంది సునంద. ఇక ఆనంది ఆదిత్య ఇద్దరూ సంతోషంగా ఉండడం చూసి చాలా ఆనందపడిపోతూ ఉంటుంది సునంద అయితే. మీరు చెప్పింది నిజమే, ఈరోజు సాయంత్రానికి ముహూర్తం పెట్టిస్తాను అంటూ ఇక వాళ్ళిద్దరికీ మొదటి రాత్రి ముహూర్తం పెట్టించి ఆనందిని లోపలికైతే పంపిస్తుంది. ఇక ఆదిత్య అయితే ఆనందిని దగ్గరికి అయితే తీసుకుంటాడు. ఆనంది అయితే ఆదిత్య దగ్గరికి వచ్చేసరికి చాలా సిగ్గుపడుతూ ఉంటుంది. ఆదిత్య మాత్రం ఇక ఆనందిని దగ్గరికి తీసుకుని, ఇన్ని రోజులు మనం ఒకటవ్వలేకపోయాము, నీ శివయ్య ఆజ్ఞ మన మీద ఇప్పటికీ కలిగినట్టుంది, అందుకే ఇప్పటికీ మనం భార్యాభర్తలుగా ఒకటవుతున్నాము అంటూ ఆదిత్య అయితే ఇక ఆనందికి దగ్గరవుతాడు. ఇక మరొక వైపు ఇందుమతి అయితే జీవనకి ఫోన్ చేస్తుంది. ఏంటి అక్కడ మొదటి రాత్రి జరగకుండా ఆపావా అంటూ అడగంగానే, ఏంటి ఆపేది, ఇక్కడ నా చేతుల్లో ఉందనుకున్నావా, నేను అనుకున్నట్టు ఏదీ జరగలేదు, వాళ్ళకి మొదటి రాత్రి జరిగిపోయింది అంటూ ఇక చెప్పగానే, నువ్వు అసలు ఎందుకు పనిచేస్తావే, ఏ పని చెప్పినా కానీ చెయ్యలేవు, ఏదోటి ఇలాగే దిక్కుమాలి కారణాలన్నీ చెప్తూ ఉంటావు, నిన్ను నమ్ముకున్నందుకు నన్ను నేను కొట్టుకోవాలి అంటూ ఇందుమతి అనంగానే, నీ మాటలు విన్నందుకు నా పరిస్థితి కూడా అలాగే ఉంది, సరే ఉంటా అంటూ ఫోన్ అయితే పెట్టేస్తుంది జీవన. దీనికి బాగా ఎక్కువైంది, ఈ ఆస్తి మొత్తం నా సొంతమైన తర్వాత దీని సంగతి చెప్తాను, నా కొడుకు పేరుకి మొత్తం ఆస్తి వచ్చేస్తే అప్పుడు దీన్ని కూరలో కరివేపాకుల పక్కకి పడేయచ్చు, అంతవరకు దీన్ని సహించక తప్పదు అంటూ ఇందుమతి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక ఆదిత్య ఆనంది ఇద్దరికీ కూడా మొదటి రాత్రి అయిన తర్వాత ఇక ఎంతగానో ఆనందపడుతూ ఇక ఆనంది అయితే సిగ్గుపడుతూ బయటకైతే వస్తుంది. అది చూసిన సునంద అయితే ఇక ఆనంది దగ్గరికి వచ్చి, నీ మొహంలో సిగ్గు చూస్తుంటేనే అర్థమవుతుంది మీ ఇద్దరూ కొత్తగా జీవితాన్ని మొదలు పెట్టారని, త్వరలోనే నువ్వు ఈ ఇంటికి వారసునివ్వాలి అంటూ చెప్పంగానే ఇక ఆనంది మొహంలో అయితే సిగ్గు కనిపిస్తుంది. అది చూసి ఇక సునంద కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక శశికాంత్ దగ్గరికి అయితే వెళ్ళి, ఇప్పటికీ నాకు మనశ్శాంతిగా ఉందండి. ఇప్పటి వరకు ఎన్నిసార్లు వాళ్ళకి మొదటి రాత్రి ఏర్పాటు చేసినా ఏదోటి అడ్డంకి వస్తూనే ఉంది. కానీ ఇప్పటికీ అడ్డంకి తొలగి వాళ్ళిద్దరూ భార్యాభర్తలుగా ఒకటయ్యారు. నాకు చాలా సంతోషంగా ఉంది. త్వరలోనే ఈ ఇంటికి వారసులు వస్తే ఇంకా ఆనందంగా ఉంటుంది అంటూ సునంద అయితే చెప్తూ ఉంటుంది. నువ్వు కంగారు పడకు సునంద, ఖచ్చితంగా ఈ ఇంటికి వారసులు వస్తారు. నువ్వు అప్పుడు మనవడో మనవరాలను ఎత్తుకుని ఆడిస్తూ ఉండడమే అంటూ అనంగానే, అదేంటి మీరు ఆడించరా అంటూ సునంద అయితే అడుగుతూ ఉంటుంది. ఎందుకు ఆడించనోయ్, నువ్వు మనవడో మనవరాలను ఎత్తుకుని మురిసిపోతూ ఉంటే నిన్ను చూసి నేను మురిసిపోతూ ఉంటాను అంటూ చెప్తూ ఉంటాడు శశికాంత్ అయితే. ఈ మాటలకి ఏం తక్కువ లేదు అంటూ సునంద్ అయితే చెప్తూ ఆ విధంగా ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఆనంది అయితే తల స్నానం చేసి వచ్చిన తర్వాత ఇంతలో ఆదిత్య కూడా రెడీ అవుతాడు. అప్పుడే సునంద్ అయితే చెప్తూ ఉంటుంది, మీరు కొత్త జీవితాన్ని మొదలు పెట్టారు కాబట్టి, ఆనందికి ఆ శివయ్య అంటే నమ్మకం కాబట్టి మీ ఇద్దరు కూడా గుడికి వెళ్ళి రండి అంటూ సునంద్ అయితే చెప్పంగానే సరే మమ్మీ అంటూ ఆదిత్య అయితే చెప్తాడు. ఇక ఇద్దరు కూడా చాలా సంతోషంగా గుడికి అయితే వెళ్తారు. ఇక ఇద్దరు గుడికి వెళ్ళంగానే అప్పుడే ఆనంది అయితే, మీరు లోపలికి వెళ్ళండి, నేను అభిషేకానికి కావలసిన సామానం తీసుకుని వస్తాను అంటూ ఆనంది అయితే చెప్తుంది. సరే ఆనంది, నేను లోపలికి వెళ్తాను, నువ్వు అవన్నీ తీసుకుని రా అంటూ ఆదిత్య అయితే చెప్పంగానే ఇక ఆనంది అభిషేకానికి కావలసినవన్నీ తీసుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక అక్కడున్న స్వామీజీ అయితే, నువ్వు చాలా తప్పు చేస్తున్నావమ్మా అంటూ అనంగానే అప్పుడు ఆనంది అయితే స్వామీజీ దగ్గరికి వస్తుంది. ఏమైంది స్వామీజీ, నేను తప్పు చేయడం ఏంటి, నేనేం తప్పు చేశాను అంటూ అడుగుతూ ఉంటుంది. నువ్వు ఎవరి మాటో నమ్మి నీ తల్లి తండ్రికి దూరమై ఎంతో బాధ పెడుతున్నావో, నువ్వు నమ్ముకున్న ఆ శివయ్య మాట కూడా నువ్వు లెక్క చెయ్యడం లేదో, నువ్వు చేస్తున్నది తప్పు తల్లి అంటూ అనంగానే, నేను ఏ తప్పు చేశాను స్వామీజీ, నాకు మీరు చెప్పేది ఏదీ అర్థం కాలేదు, అర్థమయ్యేలా చెప్పండి అంటూ ఆనంది అయితే అడుగుతూ ఉంటుంది. నేను నీకంతా అర్థమయ్యేలా చెప్తాను తల్లి. నువ్వు నీ చిన్న వయసులో ఎవరో స్వామీజీ చెప్పారని నీ తల్లిదండ్రికి దూరమయ్యావు. నువ్వు నీ తల్లికి దగ్గరైతే నీ తల్లికి ప్రాణగండమని ఎవరో చెప్పిన మాట పట్టుకుని ఇన్ని రోజులు నీ తల్లికి శిక్ష వేశావు. నువ్వు శిక్ష అనుభవిస్తున్నావు అంటే నీ తల్లిని పరాయి కూతుర్ని తీసుకువచ్చి మోసం చేశావు. అలాగే నీ తల్లి తండ్రి ప్రేమ దగ్గరవ్వక నువ్వు బాధపడుతున్నావు. ఆ శివయ్య భక్తులు బాధపడితే ఆ శిక్ష శివయ్య కూడా పడినట్టే. ఆ శివయ్య నిన్ను నీ తల్లిదండ్రుల్ని కలపాలని ఆజ్ఞాపిస్తున్నాడు. అందుకని ఇప్పుడు ఈ నిజాన్ని నా ద్వారా బయట పెట్టిస్తున్నాడు. నువ్వు మోసపోయావు తల్లి. నువ్వు నీ తల్లి దగ్గరికి వెళ్ళినా నీ తల్లికి ఎలాంటి ప్రాణగండం లేదు. నువ్వు ఆ రోజు ఆ సిద్ధాంతి మాట నమ్మి అదే నిజమనుకుని ఇన్ని రోజులు నీ తల్లిదండ్రుల్ని కాపాడుకుంటూనే నువ్వు వాళ్ళ ప్రేమ దక్కక బాధపడుతున్నావు. అందుకనే ఇప్పటికీ ఆ టైం వచ్చింది కాబట్టి ఆ శివయ్య నా ద్వారా ఈ నిజాన్ని బయట పెట్టించాడు. ఇప్పటికైనా నీ కళ్ళు తెరుసుకో. నువ్వే అసలైన కన్న కూతురువని ఆ తల్లికి తెలిసేలా చెప్పు. ఇప్పటికైనా ఏ సమస్యలు లేకుండా ఆనందంగా ఉంటావు. నేను చెప్పేది నమ్ము అంటూ ఇక స్వామీజీ అయితే గుండె పగిలే నిజాన్ని అయితే బయట పెడతారు. ఏంటి స్వామీజీ, ఆ రోజు కూడా ఇలాగే సిద్ధాంతి గారు చెప్పడం వల్లే కదా నేను ఇన్ని రోజులు శిక్ష అనుభవించాను అంటూ అనంగానే, లేదు తల్లి, ఆ ఇంటి శత్రువులే నిన్ను మోసం చేయడానికి ఆ స్వామీజీ చేత అలా చెప్పించారు తప్ప అది నిజం కాదు అంటూ తన అరచేతిలో ఇక జరిగింది మొత్తం ఇక కుట్టీకైతే జరిగింది చూపించడంతో అది చూసిన ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే ఇన్ని రోజులు మోసపోయాను, నిజం తెలుసుకోకుండా నా తల్లిదండ్రికి దూరమయ్యాను. ఇక మీదట నా తల్లి ప్రేమ నేను వదులుకోలేను. వెంటనే చెప్పేస్తాను స్వామీజీ. జ్యోతమ్మ, నేనే నీ కన్న కూతుర్ని, ఈ కారణాల వల్ల నీకు దూరం అయ్యానని చెప్పేస్తాను అంటూ నీకు ఆనంది అయితే స్వామీజీ దగ్గర చెప్తూ ఉంటుంది. అప్పుడే గుడికి వచ్చిన జీవనైతే ఈ మాటలన్నీ వినేస్తుంది. అంటే ఆ ఇంటి అసలైన వారసురాలు ఈ కుట్టియా. ఇన్ని రోజులు ఈ నిజం తెలియక ఎంతగానో ఆశగా మాట్లాడాను, తనని ఎన్నో మాటలన్నాను. ఇప్పుడు ఇవన్నీ మనసులో పెట్టుకుని నన్ను బయటికి గెంటేస్తుందేమో, నేనే అనాథనైపోతానేమో. అంటే పెద్దమ్మ కావాలని ఈ నిజాలన్నీ దాచిపెట్టి నన్ను మోసం చేసిందన్నమాట అంటూ ఇక జీవనైతే షాక్లో ఉండిపోతుంది. ఇదంతా నేను ఇప్పటికీ తెలుసుకోగలిగాను. ఇంతకు ముందే తెలుసుకుని ఉంటే ఏదోటి ఆలోచించేదాన్ని. ఇప్పుడు నాకు ఎలాంటి మార్గం లేకుండా పోయింది. ఇక నేను ఒక అనాథగా గుడిమెట్ల మీద కూర్చోవలసిందేనా అంటూ ఇక జీవనైతే షాక్లో ఉండిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.